Hello guys, welcome back to my channel Anju creations. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఈరోజు నేను ఏ వంటకం చేయబోతున్నాను మీ అందరికీ ముందే తెలిసే ఉంటుంది కదా, తమ్ముడు చూసే ఉంటారు కదా, వేరుశనగ ఉండలు. ఫస్ట్గా మొదటగా ఒక బాండి తీసుకొని స్టవ్ పెట్టేసుకొని అందులో శనగకాయలు వేసేసుకోవాలి. వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా చేసేసుకోవాలండి. ఇందులో ఆయిల్ కానీ ఏం వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ బాండి మీద వేసేసి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటి పొట్టును పక్కకు తీసి పెట్టుకోవాలి. అంతలోపు నేను వచ్చేసి బెల్లం ఉండల్ని నేను ఇలా చిన్న చిన్నవిగా చేసేస్తున్నాను. కొంతమంది ఇలా చేయరు. కొంతమంది ఎలా చేస్తారంటే, రెండు యాలకులు కూడా తీసుకున్నాను. కొంతమంది ఎలా చేస్తారంటే, మన నైఫ్ ఉంది కదా, నైఫ్తో చిన్న చిన్నగా చేసేసుకుంటారు. మేమైతే ఇలా చేస్తాం, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. సో అలాగే బెల్లంని పక్కన పెట్టేసుకోవాలండి. నేను మొత్తం ప్రాసెస్ అయితే చూపించలేదు, కొంచెం మాత్రమే చూపిస్తున్నాను. ఎందుకంటే నాకు ఆ క్లిప్స్ అన్నీ డిలీట్ అయిపోయాయి. సో నేను ఈ కొంచెం ప్రాసెస్ మాత్రమే చూపిస్తున్నాను. ఈ బెల్లంని స్మాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. యాలకులు, కొబ్బరి, ఇంకా మీకు ఇష్టమైతే తెల్ల నువ్వులు కూడా వేసేసుకోవచ్చు. సో ఇలా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని గిన్నెలో బెల్లంని ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని బెల్లం వేసుకొని కరిగించుకేసుకోవాలి. కరిగించుకేసుకొని తర్వాత వేరుశనగకాయలని వేసేసి మనం పాకం పట్టిన విధంగా వేసేసుకోవాలండి. వేసేసుకొని ఉండలు ఉండలుగా చేసేసుకోవాలి. ఈ బెల్లం కరగడానికి కొంచెం టైం పడుతుందండి. అంతలోపు మనం వేరుశనగలు ఉన్న పొట్టును మాత్రం తీసేసి పక్కన పెట్టేసుకుందాము. వీటిని పొట్టు స్మాష్ చేసి ఇలా తీసేసుకొని పక్కన పెట్టేసుకొని లాస్ట్లో రెండింటిని ఈ ఒక ముద్దలాగా పాకంలా చేసేస్తే మన వేరుశనగ అనేవి మనకు వచ్చేస్తాయండి. సో నేను పొట్టు తీసినవి చూపిస్తున్నాను చూడండి ఎలా తీస్తున్నాను. సో లాస్ట్ మనం ఉండలు కాకపోతే లేకపోతే మేము లాస్ట్లో మిగిలినవి ఇలా ఒక్కొక్క చిన్న చిన్న ఉండగా ఇలా చేసేసుకున్నామండి. మీ మీకు మీ ఇష్టం, మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసేసుకోండి. సో నేనైతే పెద్ద పెద్ద ఉండలుగా పెట్టేసామండి. అంటే మేము రౌండ్ షేప్లో అలా ఏం చేయలేదండి. మీకు ఈ వీడియో నచ్చిందంటే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching. మంచి మంచి కంటెంట్తో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. ఇట్లు మీ anju_creationsss.